Hi friends, welcome to Dhruva study circle. మనము ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే మనకి పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళు చాలామంది మ్యాక్సిమం జాబ్ కొట్టేంత వరకు చాలామంది కష్టపడి జాబ్ కొట్టిన తర్వాత జాబ్లోకి వెళ్ళిన తర్వాత కొంత జాబ్ ప్రొఫైల్ అనేది కొంచెం కొంతమందికి ప్యాషన్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే కొంతమందికి కొంచెం అది ప్రెషర్గా అనిపించవచ్చు, ఒక లీవ్స్ విషయంలో కావచ్చు, లేకుంటే మనకు అనుకున్న ఎమర్జెన్సీ టైం కూడా మనం పోలేని పరిస్థితులు కావచ్చు, లేకుంటే ఎక్కడ జాబ్ అక్కడే ఉండాల్సి రావడం కావచ్చు, అట్లా చాలా రకాల ప్రెషర్స్ కావచ్చు, అట్లా కొంతవరకు ఉన్నది. ఎందుకంటే పీసీ కానిస్టేబుల్ అనే జాబే కొంతవరకు అట్లా ఉంది. సో దాని నుంచి చాలామంది కోరుకునేది ఏంటంటే, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంటుంది, చాలామంది ఫ్రెండ్స్ అరే కానిస్టేబుల్ వచ్చేంతవరకు చాలా కష్టపడ్డాం కానీ వచ్చిన తర్వాత ఈ జాబ్లోకి ఎందుకు వచ్చినాం రా అని చాలామంది ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తూ ఉంటారు. ఎస్, నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, పోలీస్ కానిస్టేబుల్ నుంచి మనము వేరే Govt జాబ్కి వెళ్ళాలనుకునే వాళ్ళకు ఈ వీడియో యూజ్ఫుల్ అండి. మిగతా వాళ్ళు దీన్ని స్కిప్ చేయవచ్చు. ఎస్, ఓకే. ఇక్కడ ఏంటంటే మనం ఈ కానిస్టేబుల్ జాబ్లో మనము అంటే సాటిస్ఫాక్షన్గా లేము అనుకున్నప్పుడు ఈ వీడియోని చూడండి. దాని తర్వాతనే మనం ఒకటి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని గురించి నేను డిస్కస్ చేసి మనం ఏం చేయాలి ఈ టైంలో, మనకు తమ్ముళ్ళు చూసే ఉంటారు. అంటే ఈ జాబ్ నుంచి వెళ్ళడానికి ఇదే సరైన సమయం మిత్రం అని చెప్పి చెప్పడం జరిగింది కదా. ఇక్కడ ఆల్రెడీ మీకు కనబడుతుంది. ఎందుకు చెప్పినా అంటే మనకి రానున్న రోజుల్లో ఆల్రెడీ విఆర్ఓ నోటిఫికేషన్ లేదా విఎల్ఓ నోటిఫికేషన్ అనేది రెడీగా ఉంది. ఎస్, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి కానిస్టేబుల్ జాబ్ అనేది కూడా ఇక్కడ సొసైటీలో తక్కువ ఏం కాదు, ఏ జాబ్ కూడా తక్కువ కాదు. బట్ ఏంటంటే మనము ఇంకొంచెం బెటర్ పొజిషన్లోకి వెళ్ళడం కావచ్చు, లేకుంటే డిపార్ట్మెంట్ చేంజ్ అవ్వడం కావచ్చు, లేకుంటే ఇంకా సొసైటీలో ఇంకొంచెం అప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3 అలాంటి స్థాయిలోకి వెళ్ళడం కావచ్చు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఈవెన్ టీచర్ జాబ్ వచ్చిన వాళ్ళు కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 ట్రై చేయడం కావచ్చు. ఆల్రెడీ అది సాటిస్ఫాక్షన్ జాబ్ అయినప్పటికీ కూడా, ఒక మంచి పొజిషన్ అయినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళు ఇంకో జాబ్ ట్రై చేయడం కావచ్చు. ఇట్లాంటి మనకి ఉంటాయి. సో ఎవరైతే ఖచ్చితంగా నేను దీంట్లో నుంచి బయటికి వెళ్ళాలి, అది ఏ జాబ్ అయినా పర్లేదు కానీ కానిస్టేబుల్ జాబ్ నుంచి బయటికి వెళ్ళాలని చాలామంది ఇంటెన్షన్ అనేది ఉంటారు. సో ఇది మంచి రైట్ టైం అండి. ఇది మంచి రైట్ టైం ఎందుకంటే ఆల్రెడీ విఆర్ఓ నోటిఫికేషను రెడీ ఉంది, ఆమోదించి రెడీ ఉంది. మీరు కనుక ఈ టైంలో ఒక 3 to 4 hours time spend చేయగలిగితే 100% ఒక విఆర్ఓ జాబ్ మీద అవుతుంది. ఎందుకు దీని గురించి స్పెసిఫిక్గా చెప్తున్నామంటే పోస్టులు అనేవి మనకి ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. మనం గ్రూప్ 1, గ్రూప్ 2 అంటే మనకు ఉన్న టైంకి 3-4 గంటలు చదివితే మనము రీచ్ కాలేకపోతున్నాం. ఆల్రెడీ ఒక జాబ్ చేస్తూ మనం గ్రూప్ 2, గ్రూప్ 1 ప్రిపేర్ అయితే మనం దాన్ని రీచ్ కాలేకపోతున్నాం. ఓన్లీ ఒక్క పేపర్ జిఎస్ పేపర్ను మంచిగా చదువుకుంటే మీరు కానిస్టేబుల్ జాబ్ నుంచి 100% విఆర్ఓ లేదా విఎల్ఓ జాబ్కి వెళ్ళిపోవచ్చు ఈజీగా, చాలా తక్కువ టైంలో. కాకపోతే ఇక్కడ మీరు చేయాల్సింది ఒకటే, మనకి యూట్యూబ్లో కనబడుతూ ఉంటాయి, ఈ సబ్జెక్టు ఈ సిలబస్ గిది ఉంటుంది, గిన్ని పోస్టులు ఉన్నాయి అంటే విఆర్ఓ గురించి చెప్తున్నా. ఓకే, నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుంది, ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు ఒక డిసైడ్ అవ్వండి ఫస్ట్, నేను కానిస్టేబుల్ జాబ్ నుంచి నేను బయటికి పోవాలనుకుంటున్నా. ఫస్ట్ స్టెప్ ఇక్కడ మనకి మీకు కనబడేది విఆర్ఓనే. సో అది ఎప్పుడన్నా పడని, ఈ ఇయర్ పడని, నెక్స్ట్ ఇయర్ పడని, ఎప్పుడన్నా పడని, ఇందులో ఒక పోస్ట్ నాది అని చెప్పేసి గట్టిగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అప్పుడు మాత్రం మీకు ఎలాంటి అడ్డంకి రాదు. ఈ యూట్యూబ్ వీడియోలు ఇవన్నీ నథింగ్. ఎందుకు నథింగ్ అంటే ఫస్ట్ మీరు స్ట్రాంగ్గా ఫిక్స్ కావాలి. ఎందుకంటే దీనిలోంచి బయటపడాలనుకున్నప్పుడు ఒకటే ఆప్షన్ ఎన్నుకోవాలి, బయటికి పోవడం. ఆ ఆప్షన్ ఒకటే ఉంది కాబట్టి ఫస్ట్ నీకు నోటిఫికేషన్ ఇదే వస్తుంది కాబట్టి 100% దాంట్లో నువ్వు జాబ్ కొట్టగలుగుతావు. కాకపోతే ఒకటే జిఎస్ పేపర్ని కొంచెం మంచిగా చూసుకోండి. ఎందుకంటే జిఎస్ పేపరే మనకి ఎక్కడ చూసినా కూడా మనకి కొంచెం లో స్కోర్ చేసే అవకాశం ఉంది కాబట్టి జిఎస్ పేపర్ని ఒకసారి మంచిగా చూసుకుంటే మీరు విఆర్ఓ జాబ్లో ఉండే అవకాశం ఉంది మిత్రులారా, కానిస్టేబుల్ మిత్రులందరికీ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఒకటే, నాకు కూడా చాలామంది కానిస్టేబుల్ ఫ్రెండ్స్ ఉన్నారు. అన్న నేను ఎట్లయినా ఈ జాబ్ నుంచి బయటికి రావాలనుకుంటున్నా అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. నాకు ప్రెషర్గా ఉంది. సో ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటే ఏ జాబ్లో ఉన్న కష్టాలు ఉండగాని కాదు, కాకపోతే ఏంటంటే కంపేర్ టు అదర్ జాబ్స్ కొంచెం డిఫికల్ట్ ఇది. సో అట్లా అనుకున్నప్పుడు మనము ఒకటి స్ట్రాంగ్గా ఫిక్స్ అయినప్పుడు మనకి ప్రీ ప్లాన్ అనేది ఉండాలండి. ఎందుకంటే ఊరికే జాబ్ కొడదామంటే కాదు, ఖచ్చితంగా మీరు అది నోటిఫికేషన్తో సంబంధం లేకుండా డైలీ ఒక 3 to 4 hours plan చేసుకోండి జిఎస్ పేపర్ని. దీనివల్ల మీకు ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే రేపు గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీకు జిఎస్ పేపర్ అనేది రెడీగా ఉంటుంది మీకు. అంటే 4 పేపర్లు ఒక పేపర్ ఆల్రెడీ మీరు చదివి ఉంటారు దీనికి ప్రిపేర్ అవడం వల్ల. సో ఒకటే మర్చిపోవాలి మనం, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని పోస్టులు వస్తాయి, ఎప్పుడు ఇస్తాడు, క్యాలెండర్ ఎప్పుడు ఇస్తాడు, ఇవన్నీ మర్చిపోయి మనం జాబ్ చేస్తున్నాం కాబట్టి ఒకటి జాబ్, రెండోది ప్రిపరేషన్, ఇట్లా ఉంటేనే జాబ్ కొట్టగలుగుతారండి. ఒక్కొక్కరు 3-4 జాబులు ఎట్లా కొడుతున్నారంటే ఇట్లా ఉన్నప్పుడే మైండ్ సెట్ ఇట్లా ఉన్నప్పుడే పాసిబుల్ అవుతుంది, రైట్. ఇక్కడ కాంపిటీషన్ కూడా ఎవరు మనకి అంటే గ్రూప్ 2 అభ్యర్థులు ఉంటారు. మనకి లాస్ట్ టైం గ్రూప్ 2 ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా విఆర్ఓ రాస్తారు. ఎందుకంటే ఏదో ఒక జాబ్ కావాలి కదా, ఫస్ట్ విఆర్ఓనా లేకుంటే ఇంకేదైనా పడ్డా కూడా ఫస్ట్ రాస్తారు. కాంపిటీషన్ కూడా వాళ్ళే, వాళ్ళతో కాంపిటీట్ కావాలంటే మీరు కాంపిటీషన్లో నెగ్గాలంటే ఖచ్చితంగా ఇప్పటి నుండి 3 to 4 hours ఖచ్చితంగా చదివితే మీకు విఆర్ఓ జాబ్ అనేది 100% వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీకు నోటిఫికేషన్ పడ్డ తర్వాత టైం ఎక్కువ ఉండదండి, మా అంటే 2 or 3 months ఉంటుంది, అంతకు ఎక్కువ ఇయ్యడు. ఎందుకంటే అది చిన్న నోటిఫికేషన్ కాబట్టి, చిన్న నోటిఫికేషన్ మీన్స్ ఎక్కువ టైం ఇవ్వకపోవచ్చు. మనకి చూస్తున్నాం కదా గ్రూప్ 2 లాంటి వాటికి 3 మంత్స్ అట్లా ఇస్తున్నాడు. సో ఇది కూడా అంతే, 2 or 3 months మనకి టైం ఉండొచ్చు. ఇక్కడ ఒకటే చెప్పదలుచుకునేది ఏంటంటే చాలామంది మనకు సాటిస్ఫాక్షన్ లేక జాబులో నుంచి బయటికి రాలేక సతమతం అవుతూ ఉంటారు కదా. మంచి ఆపర్చునిటీ దీన్ని వాడుకోండి, ముందు చూపుతోనే దీన్ని వాడుకోండి. నోటిఫికేషన్ వచ్చాక అందరూ చదువుతారు, ఎందుకంటే ఏ పని చేసే వాళ్ళు కూడా అప్లై చేసి చదువుతూనే ఉంటారు. అట్లా కాదు, ప్రీ ప్లాన్డ్గా ఉండాలంటే దీంట్లోకి వెళ్ళి బయట పడాలని ఒక కసితో ఉంటే 100% మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ రోజు నుంచే మీకు 100% పాసిబుల్ అవుతుందండి. ఒకటే, ఎందుకంటే ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, సిలబస్ పేపర్ ఒకటే ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం మంచిగా తరవుగా డైలీ మంచిగా చూడండి, 100% మీరు బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది నేను ఓన్లీ కానిస్టేబుల్స్ ఉద్దేశించి మాత్రమే చేయడం జరిగింది. అది కూడా ఎవరైతే దాంట్లో నుంచి బయటికి రావాలనుకుంటున్నారో వాళ్ళ గురించి మాత్రమే. ఇక్కడ జనరల్ అభ్యర్థులకు కూడా ఇదే విషయం వర్తించవచ్చు. బట్ నేను స్పెసిఫిక్ ఎందుకు చెప్పట్లేదు అంటే ఇక్కడ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏమొస్తుందో దాని మీదనే ఫుల్ టైమ్స్ కేటాయించండి అంటే అది మరి కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు ఏ టైంకి ఇస్తారు ఏందనేది జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడో పోయింది. సో దాని మీద ఎవరికి నమ్మకం లేదు. ఇట్లా జనరల్ అభ్యర్థులకు చెప్పడం వల్ల వాళ్ళు జాబ్ మానేసుకొని ఇంకేదో చేస్తారు. ఆల్రెడీ జాబ్ ఉన్న వాళ్ళు కాబట్టి మీకు ఒక నా సలహా అని చెప్పేసి చెప్పొచ్చు, అంతే. ఓకే, అందరికీ ఆల్ the best. Me preparation ఈరోజు స్టార్ట్ చేయండి. Thank you, thank you so much.